Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మరి ఈరోజు లేఖన భాగంలో కొన్ని విషయాలను మనము నేర్చుకుందాము. కొన్ని విషయాలను, కొన్ని సంగతులను మనము నేర్చుకుందాం. ప్రియులారా, దేవుడు మనకు నేర్పిస్తూ ఉండగా మనం శ్రద్ధ కలిగి దేవుని సన్నిధిలో మనం నేర్చుకుందాం. ప్రియులారా గమనించండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ప్రతి మాట ఏంటంటే, తెలియజేస్తున్న ప్రతి సంగతి ఏంటంటే, శ్రమ వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు కృంగిపోకుండా, శ్రమలో చితికిపోకుండా, చేతగాని వారుగా మిగలకుండా యుక్తిగా ప్రవర్తించాలి. యుక్తిగా ఉపాయము కలిగి అపాయాన్ని తప్పించుకోవాలి. ఉపాయం కలిగి అపాయాన్ని తప్పించుకుని దేవుని సన్నిధిలో యుక్తి కలిగి ప్రవర్తించినప్పుడు మనకేదైతే ఆపదొచ్చిందో, ఏ ఆపదలోనైతే మనం మునిగిపోయామో, ఏ బాధ మనల్ని అలరించిందో, మరి కబలిస్తుందో, ఆ బాధ నుండి, ఆ వేదన నుండి, ఆ మరణాపాయ స్థితి నుండి మనము తప్పించబడతాం. యుక్తిగా ప్రవర్తించి, యుక్తిగా ఆలోచించి దేవుని పేరట మనం ఆలోచించినప్పుడు ప్రియులారా, ఆ శ్రమ నుండి మనము తప్పించబడతాం. దానికి మనము లేఖన భాగములో మరి ముఖ్యమైన వ్యక్తులను మనం చూసినప్పుడు గిబియోనీయులు, గిబియోను నివాసులు, యెహోషువ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి మీరు చూసుకున్నప్పుడు మరి అక్కడ గిబియోను నివాసులకు ఆపద కలిగింది, బాధ వచ్చింది, మరణాపాయం తటస్థించింది. ఆ సమయంలో గిబియోను నివాసులు యుక్తి కలిగి ప్రవర్తించారు, తెలివి కలిగి ప్రవర్తించారు, జ్ఞానము కలిగి ఆ మరణాపాయ స్థితి నుండి వారిని రక్షించుకుంటమే కాకుండా వారి సంతతి వారందరినీ కూడా కాపాడుట కొరకు ప్రియులారా మంచి ఆలోచన కలిగి నడుచుకున్నారండి. ఆ కాలంలో యెహోషువ గారి కాలంలో ఐగుప్తు దేశం నుండి వచ్చిన తరువాత, ప్రతి శ్రమ ఎదుర్కొన్న తరువాత, మరి మోషే గారు దేవుని యందు నిద్రించిన తరువాత, యెహోషువ గారు నాయకత్వంలో మరి యోర్దాను దాటారు, యెరికో గోడలు దాటారు, కనాను చేరుకున్న తరువాత అంటే లైన్గా వస్తున్నారు ఆ ప్రాంతాలు. వచ్చే క్రమంలో ఏ పట్టణస్థులైతే, ఏ రాజులైతే యెహోషువ గారి మీదకి లేచి, ఇజ్రాయేల్ ప్రజల మీదకి లేచి ఇబ్బంది పెట్టి నశింప చేయాలని ఆశించారో వారందరి చేతుల నుండి ఇజ్రాయేల్ ప్రజల్ని, యెహోషువ గారిని కూడా దేవుడు విడిపించేవారు.
ఏ రాజు వచ్చినా ఏ ప్రాంతపు వారు వచ్చినా కూడా ఓడిపోయి వెళ్ళిపోయేవారు, అపజయం పొందేవారు, వీళ్ళకే జయం కలిగేది. ఈ యొక్క సందర్భం చూసుకున్నప్పుడు ప్రియులారా, గిబియోను నివాసులకు ఈ వార్త వినబడింది. గిబియోను అప్పట్లో ముఖ్యమైన పట్టణము, రాజధాని కూడా అప్పట్లో. మీరు చరిత్రలోకి వెళ్ళి చూసుకుంటే కొంతమంది చదువుకున్న పిల్లలకు తెలుస్తుంది. బాగా చదువుకున్న వాళ్ళు, బైబిల్ పండితులు, బైబిల్ కొంచెం బాగా తెలిసిన వాళ్ళకి మీరు చూసుకుంటే చరిత్రలో కనపడతారు. గిబియోను చాలా ముఖ్యమైన గొప్ప పట్టణము, మరి రాజధాని అప్పట్లో అది. అలాంటి పట్టణస్థులు యెహోషువాని, యెహోషువ గారితో ఉన్న ఆ ఇజ్రాయేల్ ప్రజలని, దేవుని సొత్తుని, దేవుని జనాంగాన్ని చూసి భయపడిపోయి, ఏ రాజైనా ఏ రాజ్యమైనా వారి ముందు నిలబడట్లేదు కదా, మరి మన పరిస్థితి ఏంటి, మన ప్రాణాలను కాపాడుకోవాలి, మనము కూడా మన సంతతి వారికి ఒక మరి మార్గం అంటూ చూపించాలని వారందరూ ఆలోచించుకుని ప్రియులారా, మారువేషం వేసుకుని ఈ గిబియోను నివాసులు యెహోషువ గారి దగ్గరికి, ఇజ్రాయేల్ ప్రజల దగ్గరికి వస్తారు. ఆ నాలుగో వచనము చూస్తే తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం, వారు కపటోపాయము చేసి రాయబారులమని మేము వేషం వేసుకుని బయలుదేరి తమ గాడిదలకు పాత గోను పట్టాలు కట్టి పాతగిలి చినుగు ఆ చినిగి కుట్టబడి ఉన్న ద్రాక్షారసపు సిద్దెలు తీసుకుని పాతగిలిన మరి ఆ పాతక మాసికలు వేసి వేయబడిన చెప్పులు పాదములకు తొడుగుకుని పాత బట్టలు కట్టుకుని వచ్చిరి. వారు ఆహారముగా తెచ్చుకుని భక్ష్యములన్నీ వెండిన ముక్కలుగా ఉండెను. వారు గిల్గాలు నందలి పాలెములోనున్న యెహోషువ యొద్దకు వచ్చి, మేము దూరదేశము నుండి వచ్చిన వారు, మాతోనొక నిబంధన చేయుడని అతనితో ఇశ్రాయేలీయులందరితో చెప్పగా, ఇశ్రాయేలీలు మీరు మా చూడండి చక్కగా మా మధ్యను నివసించు వారేమో, మేము మీతో ఎలాగూ నిబంధన చేయగలమని ఆ హివియులతోనని. ప్రియులారా గమనించండి, ఇలాగున్న సంభాషణ జరుగుతుంది. సంభాషణ జరుగుతూ వీళ్ళు ఈ గిబియోను నివాసులు ఎంత యుక్తిగా ప్రవర్తించారంటే, యెహోవా నామమును ప్రమాణం చేయిస్తే ఇంకా మనకి ఎప్పటికీ, మనకి గాని మన సంతతి వారికి గాని ఇంకెప్పటికీ మరణం అనేది ఉండదు, వీరు మనకి హాని చెయ్యరు. ఎందుకనంటే ఈ ఇజ్రాయేల్ ప్రజలకి ఇది ఒక నిబంధన ఉంది. ఏంటది? యెహోవా నామమున ప్రమాణం చేస్తే ఇంకెవరికి వారు హాని చెయ్యరు, ఎవరి ప్రాణము తీయరు. కాబట్టి మనం మారువేషం వేసుకుని వెళ్ళి యుక్తిగా ప్రవర్తించి వారి చేత ప్రమాణం చేయించుకుంటే తర్వాత మన గురించి తెలిసిపోయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళు మనల్ని చంపరు కదా అన్న ఉద్దేశంతో గిబియోను నివాసులు మారువేషం వేసుకుని కపటోపాయం చేత యుక్తిగా ప్రవర్తించారు.
కపటోపాయం అని అక్కడ రాసిందన్నంత మాత్రాన్ని మీరు అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే వారు పాపం ఆ కపటోపాయము అంటే మారువేషాన్నే అంటారు. ఇంకొక మాట అది, మారువేషం వేసుకోకుండా డైరెక్ట్ గా వెళ్తే వాళ్ళు ఊరుకోరుగా, మరి చంపేస్తారుగా. అందుకని వారు ప్రాణాలు కాపాడుకుంటాకే తప్ప వీరికి ఎలాంటి హాని చేయడానికి వారు ఉద్దేశించలేదండి. వారు యుక్తిగా ప్రవర్తించారని చరిత్రలో కూడా మనం చూడవచ్చును. ప్రియులారా గమనించండి, అలాగున వారు మరి వారితో మాట్లాడి మేము ఎక్కడి నుంచో వచ్చాము, దయచేసి యెహోవా నామమును బట్టి మాకు ప్రమాణం చేయండి అని తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూస్తే, ఇశ్రాయేలీయులు యెహోవా చేత సెలవు పొందకయే వారు ఆహారములలో కొంత పుచ్చుకొనగా యెహోషువ ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతుకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను. మరియు ఆ సమాజ ప్రధానులు వారితో ప్రమాణము చేసిరి. అయితే వారితో నిబంధన చేసి మూడు దినములైన తర్వాత వారు తమకు పొరుగువారు తమ నడుమను నివసించువారే అని తెలుసుకునిరి. ప్రియులారా గమనించండి, యెహోషువ గారును ఇజ్రాయేల్ ప్రజలను మరి యెహోవా సెలవు తీసుకోకుండా వారితో నిబంధన చేశారు. వారితో నిబంధన చేస్తుంటే దేవుడు కూడా యెహోషువ గారిని కానీ ఇజ్రాయేల్ ప్రజలను కానీ ఆపలేదు. ఎందుకు ఆపలేదంటే వారు పాపం ప్రాణాలను రక్షించుకోవటానికి యెహోవా పేరట అంటే అందుకే ఆపలేదండి. ప్రమాణం చేసేటప్పుడు కానీ మాట ఇచ్చేటప్పుడు కానీ ఎవరో ఒక్కరితో చెప్తాడు కదా ఆయన, చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే నేను గ్రహించింది అది, నేను గ్రహించింది అది అక్కడ వ్రాయబడలేదు. కానీ దేవుడు ఏమనుకున్నాడంటే, నా నామమునకు విలువిచ్చారు, నాకు విలువిచ్చారు, గిబియోను నివాసులు నాకు భయపడుతున్నారు, నాకు గౌరవించారు, నన్ను బట్టి ప్రమాణం చేస్తే వీరు రక్షింపబడవచ్చుననే ఆలోచన వీరు కలిగి ఉన్నారు కనుక ఆ ఆ యొక్క గిబియోను నివాసులు చేసిన దానికి మరి దేవుడు ఎంతో సంతోషించాడని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రియులారా, ఇది నా స్వ సొంత అభిప్రాయం మాత్రమే. ఎందుకనంటే మరి యెహోవా నామమున ప్రమాణం చేస్తే ఇక మనల్ని వాళ్ళు ఏమి చేయరనని మరి వాళ్ళు అనుకున్నారంటే మరి ఎవరికి గౌరవించినట్టు, ఎవరిని గనపరిచినట్లు, ఎవరిని ఆరాధించినట్లు? దేవాది దేవుణ్ణే కదండి. ఆ దేవునికి భయపడే కదండి వారు చేసింది. అందుకని అది చూసి దేవుడు మరి యెహోషువతో గాని ఇశ్రాయేలు ప్రజలతో గాని వద్దు, వారు మారువేషం వేసుకుని వచ్చారు, వాళ్ళతో ప్రమాణం ఏం చెయ్యొద్దని ఇంకేమి ఎవరితో చెప్పలేదు, ఎవరిని ప్రేరేపించడం లేదుగా. వాళ్ళతో ప్రమాణం చేసినందుకు ఎవరిని కూడా మరి ఆ టైంలో ఆపలేదు ప్రియులారా. ఆ తరువాత వాళ్ళకి తెలిసిన తరువాత గిబియోను నివాసులను మరి ఆ మందిరము గురించి మరి పని చేసేవారుగా, కట్టెలు నరికేవారుగా, ఆ నీళ్లు చేదేవారుగా వారందరికీ ఉద్యోగం ఇచ్చారు. ఆ తొమ్మిదో అధ్యాయం అంతా మీరు చదువుకునండి, మీకు అక్కడ కనపడుతుంది. ఎందుకంటే ప్రియులారా, గిబియోను నివాసులు యుక్తిగా ప్రవర్తించారు.
యెహోవా నామమును బట్టి ప్రమాణం చేస్తే గనుక మనము రక్షింపబడతాం, మన తరము రక్షింపబడతాది, ఆయనకి మరి మనము సాక్షులుగా ఉండొచ్చు. అందుకే యెహోషువ గారు మరి ఎందుకు ఇట్లా చేశారు, మీకు మరి శిక్ష వేస్తున్నానని మరి ఆ పదమూడో వచనం ఇరవై మూడో వచనంలో ఆ ఆ హేతువు చేత మీరు శాపగ్రస్తులవుదురు, దాస్యం మీకు ఎన్నడను మానదు, నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారు, నీళ్లు చేదువారునై ఉండక మానరు. అందుకు వారు యెహోషువను చూచి, చూడండి ఎంత బాగా మాట, నీ దేవుడని యెహోవా ఈ సమస్త దేశం మాకి మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపచేయనట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించెనని నీ దాసులకు రూఢిగా తెలియబడెను గనుక మేము మా ప్రాణముల విషయములో నీ వలన మిక్కిలి భయపడి ఇలాగు చేసితిమి. అందుకని కాబట్టి మేము నీ వశమునున్నాము, మరి మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయమో, ఏది మంచిదో అదే చేయమని యెహోషువకు ఉత్తరమిచ్చిరి. చూసారండి, అందుకే దేవుడండి మరి గిబియోను నివాసులతో ప్రమాణం చేస్తుంటే ఆపలేదండి. వారి అభిప్రాయం మంచిది, వారి ఉద్దేశం మంచిది, వారి యొక్క మరి కుయుక్తి ఏంటి యుక్తి కలిగిన ప్రవర్తించిన ఆ ప్రవర్తన దేవుడు జాలిపడ్డాడండి, దేవుడు మెచ్చుకున్నాడండి. దేవుడు ఎంతగానో మరి వారిని కనికరించినట్లుగా ఇక్కడ కనపడుతుంది. వాళ్ళు అంటున్నారు, భయపడే ఇలా చేశాము, ఏ స్వార్థం లేదు మేము చేస్తున్న దాంట్లో, అది దేవుడికి కూడా తెలుసు. అయితే నీకేది మంచిది అది చేయన్నప్పుడు మరి మందిరానికంట కట్టెలు నరికేవారు, మందిరానికి నీళ్లు చేదేవారు, దేవుని మందిరానికి పరిచర్య చేసేవారుగా వారు మరి నియమింపబడ్డారు, ఏర్పాటు చేయబడ్డారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఎంత గొప్ప మరి విషయం అండి, ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప విషయం అండి. ఆ కిందకు చూస్తే చక్కని రీతిలో వారి నిమిత్తం ఒక అధ్యాయం అధ్యాయమే రాసి ఉన్నది. గిబియోను నివాసులు దేవునికి భయపడ్డారు, యుక్తిగా ప్రవర్తించారు. కాబట్టి మరణము కాకుండా వారు వారి సంతానము కూడా బ్రతికి ఉండడానికి దేవుడెంతో కృప చూపించాడు. మరి నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు, నీకు ఇరుకు వచ్చినప్పుడు, మరణము నీకు సంభవించినప్పుడు, మరణాపాయ స్థితిలో నువ్వు పడినప్పుడు నువ్వు చేసే పనేంటి? మీరు చేసే పని అంటే ఒకసారి గమనించాలి. కంగారు పడిపోతారండి, కంగారు పడిపో కాలు కాలు పిల్లిలాగా తిరిగేస్తారండి, అటు ఇటు అటు ఇటు గెర్ర బొర్ర తిరిగేస్తా ఉంటారు. అమ్ము ఆపద వచ్చింది, అమ్ము శ్రమ వచ్చింది, అమ్ము బాధ వచ్చింది, నింద వచ్చింది, అవమానం, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, చచ్చిపోదాం, చచ్చిపోతే వదిలిపోద్ది. ఎందుకు వచ్చింది బతుకిది, ఎందుకు వచ్చింది జీవితం ఇది, అబ్బాబ్బాబ్బా ఈ యొక్క జీవితాన్ని నేను గడపలేకపోతున్నాను, ఈ భారాన్ని నేను భరించలేకపోతున్నాను, ఆ ఏంటి పరిస్థితి ఏంటని ప్రియులారా చాలా తొందరపడిపోతూ ఉంటారు, చాలా కంగారు పడిపోతూ ఉంటారు. గిబియోను నివాసులు ఏం చేశారండి? యుక్తిగా ప్రవర్తించారు. ఆపదొచ్చింది, నిలబడి ఆలోచించారు. అపాయం వచ్చింది, మరి కూడి ఆలోచించారు, ఏకీభవించి ఒక నిర్ణయం తీసుకున్నారు. నువ్వేం చేస్తున్నావు?
కుటుంబంతో ఆలోచించవు నువ్వు, భార్యకి చెప్పవు, పిల్లలకి చెప్పవు, భర్తకు చెప్పవు, బిడ్డలకి చెప్పవు, అత్తకు చెప్పవు, మామకు చెప్పవు, బంధువులకు చెప్పవు, మిత్రులకు చెప్పవు, స్నేహితులకు చెప్పవు, ఏం చెప్పవు. నీ సొంత నిర్ణయంతో ఏదైనా వచ్చినప్పుడు నిర్ణయం తీసుకుంటావు. అది ఫెయిల్యూర్ అయిందనుకో చచ్చిపోతావు. ఇదే ఇంకా అంతేనా? అలా చేయకూడదు. గిబియోను నివాసులను చూసి మనం నేర్చుకోవాలి. ఏమనంటే యుక్తిగా ప్రవర్తించారు, వారు దేవునికి భయపడ్డారు, వారు దేవుని వైపు చూస్తారు, దేవుని మీద ఆనుకున్నారు, దేవుని మరి పేరట మాకు శరణ కావాలని వారు శరణ దేవుని యొక్క రెక్కల నీడన శరణ చొచ్చారు. అప్పుడు దేవుడు ఎంతో సహాయము గిబియోను నివాసులకు చేశారు. ఎంతగా చేశాడంటే మీకు ఇంకొక సంగతిని నేను పరిచయం చేస్తాను. ఎంతగా చేశాడంటే మరి సమూయేలు గారు రాసిన రెండవ గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం చూసినట్లయితే గిబియోను నివాసులను దేవుడు ఎంతగా లక్ష్య పెట్టాడు ఒకసారి చూడండి. సమూయేలు గారు రాసిన రెండవ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము. దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా కరువులు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలాగునని సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టి ఈ శిక్ష ఈ కరువు కలిగెను. చూసారా, సౌలు మహారాజు మొదటి రాజు ఇజ్రాయేల్ ప్రజలకి. సౌలు పరిపాలనలో గిబియోనీయులను చంపుతాడు. చంపినప్పుడు అంటే ఆ యూదావారు ఇజ్రాయేల్ వారే ఉండాలన్న ఉద్దేశంతో దేవుని నామం పేరట ప్రమాణం చేశారనే విచక్షణ లేకుండా సౌలు అన్ని అలాగే చేశాడు కదండి, అన్ని అలాగే చేశాడు. సవరం తిరిగిన వివరం రాదంటారు చూడండి చాలా మంది. ఆ ఈడు చేసుకున్న పనులన్నీ అలాగే ఉంటాయి, ఇతను చేసినవన్నీ కూడా అన్ని అలాగే చేసుకుంటూ వచ్చాడు. దేవుడు ఉచితంగా పిలిచి పదవి ఇచ్చాడు, రాజరికం ఇచ్చాడు, అది పోగొట్టుకున్నాడు. అది కాకుండా దావీదు గారు ఏ హేతువు లేకుండా సౌలుకు సాయం చేస్తే అది కూడా పోగొట్టుకున్నాడు. దావీదుని చంపాలని చూశాడు. ఇతను చేసే పనులన్నీ అలాంటివే. ఏ మరి ప్రవక్త అయినా యాజకుడైనా మరి అహిమెలెకుని లే ఆ వాళ్ళ యొక్క సంతతి వారిని చంపేశాడు. చూడండి ఎంత ఎఫోదు ధరించిన ఎనిమిది మంది ప్రవక్తలను యాజకులను సౌలు హతమార్చాడు దావీదు నిమిత్తం. మీరు ఆ మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయంలో మీరు చూసుకోవచ్చు. ఆ సంగతి అంతా అక్కడ కనపడుతుంది. పిల్లలు గమనించండి, అన్ని కూడా బుర్రలేని పనులు చేసుకుంటూ వచ్చి చివరికి తన కత్తి మీద తనే పడి చనిపోయాడండి. అతనే చేశాడండి, గిబియోనీయులు చంపేశాడు. చంపేస్తే వాళ్ళని బట్టి అతని సంతతిని బట్టి కరువు దావీదు గారు రాజుగా పరిపాలన చేసే రోజుల్లో మరలా కరువు రావడం జరిగింది. వచ్చినప్పుడు ప్రియులారా దావీదు గారు ఎటు తోచక అడుగుతున్నాడు, ప్రభువా ఏంటి సంగతి, ఏంటి కరువు ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ వేదన ఏంటి, ఎందుకు వచ్చింది, మా పొరపాట, మా పితరుల పొరపాట, ఏం జరిగింది ప్రభు అని అడిగితే దేవుడు తెలియచేశాడు, మరి దావీదా ఇది సంగతి. సౌలు గారు బ్రతుకు దినాలలో గిబియోనులు జోలికెళ్ళాడు. గిబియోనులు నాకు భయపడ్డారా అన్నాడు. నా నామం పేరట ప్రమాణం చేయించుకుని వారు ప్రాణాలు రక్షించుకుని ఇప్పటికే నా మందిరములో పరిచర్య చేస్తున్నారు వారు. అలాంటి వ్యక్తులను, అలాంటి సంతతిని చంపేశాడు వీడు.
వాడిని బట్టి కరువు వచ్చింది, నీకు ఈ సంగతి తెలియదు కదా మరి, అందుకే ఇలా చేశానని దావీదు గారితో దేవుడు సెలవివ్వగానే మరి దావీదు మహారాజు గారు అంటున్నారు, మూడవ వచనం, ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనం, రెండవ సమూయేలు గ్రంథం. రాజగు దావీదు గిబియోనీయులను పిలువనంపి గిబియోనీయులను పిలువనంపి నేను మీకేమి చేయగోరుదురు? యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించినట్లు దోష నివృత్తికై దా దేని చేత నేను ప్రాయశ్చిత్తం చేయుదనని వారు నడుగగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. గొప్ప దేవుడు కదండి, గొప్ప దేవుడు కదా, ఆశ్చర్యకరుడు కదా. నిన్ను నమ్మిన వారిని సిగ్గుపడనీయవు, నిన్ను వెంబడిస్తే కొదువరానీయవు. నిన్ను నమ్మిన వారిని సిగ్గుపడనీయవు, నిన్ను వెంబడిస్తే కొదువరానీయవు. నీ ఇష్టమే మాకిష్టము, నీ చిత్తమే మా సంతోషము. నీవేది చేసిన మేలుకే కదా, ఆలస్యము కూడా మంచికే కదా. నీవేది చేసిన మేలుకే కదా, ఆలస్యము కూడా మంచికే కదా. నిన్ను నమ్మిన వారిని సిగ్గుపడనీయవు, నిన్ను వెంబడిస్తే కొదువరానీయవు అన్నారండి గిబియోను నివాసులు. యెహోషువ గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో యెహోషువ గారికి నిజం తెలిసిన తర్వాత ఏంటి మీరు చేసిన పని అని అంటే యెహోషువ గారితో ఈ గిబియోను నివాసులు అంటారు, మీ ఇష్టమే నా ఇష్టం, ఎందుకంటే దేవుని ఇష్టమే మా ఇష్టం, మేము వేరే ఉద్దేశంతో చేయలేదు ఈ పొరపాటు, మా ప్రాణాలు రక్షించుకోవడానికి నీకు నీ దేవుడికి భయపడ్డాము, నీకేది మంచిదో అది చెయ్యి, మాకు అదే మేలు, అదే సంతోషం, ఆ రకంగానే మీ దాసులమైన మేము ఉంటామని గిబియోను నివాసులు చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ ఎంతగా ఆశీర్వదించాడు దేవుడు, ఎంత ప్రత్యేకత ఇచ్చాడు గిబియోను నివాసులకి. ఎందుకు అంత ఇచ్చారు, ఎందుకు అలా పొందుకున్నారంటే దేవుడికి భయపడ్డారు వారు, దేవుని మాటకు లోబడ్డారు, దేవుడంటే వణుకుపోయారు. ఈరోజు నువ్వైనా నేనైనా దేవుణ్ణి గౌరవిస్తే, దేవుని పేరుకి భయపడితే, దేవుని ఉన్నాడని భయపడితే నిన్ను దేవుడు గిబియోను నివాసులకు విలువ ఇచ్చినట్లుగా నీకు కూడా విలువిస్తాడు దేవుడు, నిన్ను కూడా తప్పిస్తాడు దేవుడు. ఏమంటున్నారు దావీదు గారు చూసారా, విన్నారు కదా.
సమూయేలు రెండవ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనంలో, గిబియోను నివాసులారా, యెహోవా స్వాస్థ్యమును మీరు ఆశీర్వదించాలంటే, దీవించాలంటే మీకేం చేయాలి చెప్పండి అని అంటే, మీరందరేం బాధపడొద్దు. ఆ కిందకి మీరు చదువుకుంటే కనపడతారు. మీరేం బాధపడొద్దు, మా సంతతి వారిని ఎవరైతే చంపారో ఆ నరహంతకుల పిల్లలను మాకు అప్పగించండి, మాకు అంతే చాలన్నాడే కానీ అందరూ నశించిపోవాలని, అందరూ నాశనం అయిపోవాలని కుయక్తి బుద్ధి కానీ దురాలోచన కానీ దుష్టాలోచన కానీ గిబియోను నివాసులకు లేనే లేదండి. అందుకే దేవుడు ఇష్టపడ్డాడు వాళ్ళని, దేవుడు రక్షించాడు వాళ్ళని, దేవుడు తప్పించాడు. నీ ఉద్దేశము నీ ఆలోచన మంచిదైతే ప్రియులారా, ఈ వాక్యం వింటున్నా మీతో నేను దేవుడు నా ద్వారా చెప్తున్నాడు, నీ ఉద్దేశము, నీ ఆలోచన, నీ యొక్క క్రియలు, నీ యొక్క ప్రేరేపణ ఎదుటివారి పట్ల, కుటుంబం పట్ల, సమాజం పట్ల, సంఘం పట్ల నీకు మంచి అభిప్రాయం నీకుంటే దేవుడు నిన్ను గిబియోనులను హెచ్చించినట్లుగా నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. గిబియోనీయులను ప్రత్యేకించినట్లుగా దేవుడు నిన్ను ప్రత్యేకిస్తాడు. దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. గిబియోను నివాసులను అడిగారండి దావీదు మహారాజ్ గారు, ఆ యెహోవా స్వాస్థ్యాన్ని మీరు దీవించాలి తప్ప మరి దీవించుట కొరకు ఏం చేయాలి చెప్పండి అని అడిగారు. చూసారా, అంతా మరి ప్రత్యేకతని దేవుడు గిబియోను నివాసులకు అనుగ్రహించాడు. ఎందుకనంటే గిబియోను నివాసులకు ఆపదొచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ప్రాణాపాయం వచ్చినప్పుడు యుక్తిగా ప్రవర్తించారు. దేవుని వైపు చూశారు, దేవుని మీద ఆధారపడ్డారు, దేవుని సేవకుడి మీద ఆధారపడ్డారు, దేవుని సేవకుడికి విలువిచ్చారు. ఆ సమయంలో దేవుడు వారిని ఎంతగానో ఆశీర్వదించాడు. కాబట్టి గమనించండి ప్రియులారా, భయపడిపోవద్దు దేనికి, దేనికి కంగారు తొక్కులు తొక్కొద్దు. పిల్లి కాలుగాలిని పిల్లిగా అటు ఇటు తిరగద్దు. చాలా మంది అండి బాగోలేదనుకున్న ఒంట్లో తిరగని హాస్పిటల్ అంటూ ఉండవు, పరుగో పరుగు. డాక్టర్ మీద ఉండే నమ్మకము దేవుడి మీద ఉండదు. చాలా మందికి దేవుడి మీద ఉండదండి, ఉండదు. డాక్టరే రావాలి, డాక్టరే నన్ను బతికించాలి, అలా ఉంటుంది. చాలా మంది తోటి మనుషుల మీద ఉన్న నమ్మకము దేవుని మీద ఉండదు. నాకు అప్పిస్తానన్నాడు కాబట్టి నమ్మకం పెట్టేసుకుంటారు. వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా వాళ్లే నమ్మకం, దేవుని వైపు చూడరు. ఆడు బెడ్స్ కొట్టేసరికి అయ్యో ప్రభువా, అయ్యో అంటారు. చూసారా, చాలా మంది ఉంటారు ఇప్పుడు అలాగే అవసరం తీరే వరకు ఒకటి, తీరకపోయాక ఇంకోటి. గమనించండి, ప్రజలంతే, మనుషులంతే. కానీ ఈ గిబియోను నివాసులు ఎంత చక్కని రీతిలో యుక్తిగా దేవుని దగ్గర ప్రవర్తించారు, సేవకుడి దగ్గర ప్రవర్తించారు, దేవుని జనాంగం దగ్గర ప్రవర్తించారు. కనుక గిబియోను నివాసులను సౌలు చంపితే మనుషుడెవడో కలుగు చేసుకోలేదు. మనుషుడెవడో కలుగు చేసుకోకపోతే దేవుడే వాళ్ళ నిమిత్తం కలుగు చేసుకుని దావీదు గారితో మాట్లాడుతున్నాడు. దావీదా, గిబియోను నివాసులను చంపాడు, అందుకే కరువు రప్పించాను. ఎవరికి గుర్తులేదు. గిబియోను నివాసులని వారి సంతతిని చంపారన్న దిగులు ఎవరికి లేదు, ఎవరికి ఆ బాధ లేదు, ఆ వేదన లేదు. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. అయ్యో, దేవుని పేరిట ప్రమాణం చేసి కూడా వీళ్ళు ఎలా చేశారేంటని నా నామానికి అవమానకరంగా ఆలోచిస్తారు కదా, అందుకే కరువు వచ్చిందనంటే ఆ శిక్ష ఆ రకముగా గిబియోను నివాసులకు దేవుడు న్యాయం చేస్తాడు. ఈరోజు నీకును నీ సంతతికిని నీకున్నదానికంతటికి నువ్వు దేవుడు న్యాయం చేయాలంటే దేవుని వైపు చూడు, దేవునికి భయపడు, దేవునికి లోబడు. దేవుడు అద్భుత రీతిలో నీకు సహాయం చేస్తాడు. గిబియోను నివాసులు లాగా హెచ్చిస్తాడు. గిబియోను నివాసులకు సహకారిగా దేవుడు ఉన్నట్లు నీకు, నీ సంతానానికి, నీ కుటుంబానికి దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ రానున్న దినాలలో కూడా ఉంటాడు. ఆమేన్.